హలో అండి, ఈరోజు ఇంకొక మంచి యూస్ఫుల్ డ్రింక్ అయితే చూపిస్తున్నాను. Cinnamon and lemon water, దాల్చిన చెక్క అండ్ లెమన్ కాంబినేషన్తో వాటర్. దీనివల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మెయిన్ వచ్చేసి ఫ్యాట్ బర్నింగ్కి ఇది బాగా హెల్ప్ హెల్ప్ అవుతుంది. దీన్ని ఎలా చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో one glass of water add చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్కని యాడ్ చేసుకుంటున్నాను. అది వాటర్లో బాగా మరగనివ్వాలి. అది కలర్ కొంచెం చేంజ్ అవుతుంది, పింకిష్ కలర్ లాగా. అప్పటి వరకు బాగా మరగనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఫిల్టర్ చేసేసుకొని అది కొంచెం కూల్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా లెమన్ పిండుకొని అలానే one tablespoon of honey add చేసుకొని తాగాలి. దీనివల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతుంది, ఫ్యాట్ బర్నింగ్కి హెల్ప్ అవుతుంది. రెగ్యులర్గా ఈ డ్రింక్ తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ కూడా మనకు తగ్గుతుంది. అండ్ ఇది ఇమ్యూనిటీని కూడా బూస్టప్ చేస్తుంది. అండ్ డైజెషన్ని కూడా ఇది బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అలానే ఎవరికైనా బ్లోటింగ్ ప్రాబ్లం ఉంటే బ్లోటింగ్ని కూడా తగ్గిస్తుంది. ఇది బ్లడ్ సర్క్యులేషన్ని కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. దానివల్ల మనకి స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది. అలానే షుగర్ లెవెల్స్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీరు దీన్ని ట్రై చేసి దీని యూజెస్ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.